నమస్కారం అండి. మా ఛానల్ చూసిన వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు. చూడండి, ఇది ఒక చెట్టు. ఈ చెట్టు గండు ఉత్తరేణి చెట్టు. ఈ గండు ఉత్తరేణి చెట్టుతోని మన చూడండి, ఈ కాయ ఏలును ఎలా అత్తుకుంటున్నాయో. ఈ మందు మన ఒక్కసారి పెట్టామనుకో, వాళ్ళు కూడా మన మాట వినని వాళ్ళు మనకు మన బానిస కావడం అనేది జరుగుతుంది. మూడే మూడు రోజుల్లో మన చెప్పినట్టు వాళ్ళు చేయడం అనేది జరుగుతుంది. ఇళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర తీసుకొని మీరు చాలామంది మోసపోయారు. ఎందుకంటే మీరు ఇంటికి వచ్చి తీసుకెళ్ళొచ్చు, మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఇవ్వడం అనేది జరుగుతుంది. మీరు ఇంకో మాట మంచిగా గుర్తుంచుకోండి. మీరు చాలామంది ఈ మరుగు మందు ఆ మరుగు మందు పెట్టి చాలామంది సైడ్ ఎఫెక్ట్తోని బక్కగా కావడం, కాలు చేతులు గుంజుకురావడం అని చాలామంది బాధపడుతున్నారు. ఇంటికాడ.